అస్సలాము అలైకుం, hi hello welcome to my channel అండి. ఈరోజు మాత్రము చేప అండి, వంజరం చేప. వంజరం చేప అయితే కనుక ఇక్కడ నేను ఫ్రై చేస్తున్నాను, చూస్తున్నారు కదా ఫ్రై. ఇక్కడ మాత్రం అదే వంజరం చేపతో మళ్ళీ సగం తీసుకొని పులుసు పెడుతున్నాను అనమాట. పులుసుకి ఫస్ట్ నేను ఏం చేస్తున్నానంటే బాగా ఉప్పు కారం అన్నీ వేసేసి నీట్గా బాగా ఉడకనిస్తున్నాను అనమాట. బాగా ఉడికింది కదా, చూస్తున్నారు కదా. తమ్ముళ్ళు వేసి నికాలు, తమ్ముళ్ళు వేసి నికాలు. మజ్జిగ కారు, మజ్జిగ కారు, మజ్జిగ కారు. ఇక్కడ మాత్రం ఫ్రై అయితే చేస్తున్నాను. అంటే రెండు ఫ్రైలు ఒక్కసారి పెట్టాను కాబట్టి కొద్దిగా ఇటు పక్క చూసుకోవాలి, అటుపక్క చూసుకోవాలి నేను. అందుక అంటే ఇక్కడ చేపలు ఎక్కడైనా మళ్ళీ మాడిపోతాయేమో అనేసి చూస్తున్నాను. ఇవి కూడా మనకు బాగానే ఉండాలి, అవి కూడా మనకు పులుసు అనేది బాగానే రావాలి. అందుకనేసి జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా వండుతున్నాను అనమాట. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ పట్టించిన తర్వాత ఉప్పు, పసుపు, కారము, సాల్ట్ ఈ మూడు వేసాను, మిర్చి వేసాను, బగారా చేశాను అనమాట. చేప బగారా చేశాను అనమాట. చేసిన తర్వాత ఇక్కడ నేను గసగసాలు, లవంగాలు, గసగసాలు, ఎండు కొబ్బరి, ధనియాలు ఇవన్నీ వేసి మొత్తానికి పేస్ట్ చేశానండి. టమోటా అందులోనే టమోటా వేసాను. అన్నీ వేసి మిరియాలు కూడా వేసానండి. లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, గసగసాలు, ఎండు కొబ్బరి, ఉల్లిపాయ ఫ్రై చేసి వేసాను. టమోటాలు వేసాను అందులోనే. అన్నీ వేసి బాగా ఫ్రై చేసేసి మిక్సీని చేసాను అనమాట. బాగా మిక్సీ పట్టిన తర్వాత దీంట్లో కొద్దిగా అనేది మనము చింతపండు పులుసు అనేది తీసుకున్నామండి. చేపల కంటే కనుక చింతపండు పులుసు ఉండాల్సిందే ఖచ్చితంగా. సో అంటే కనుక రెండు విధాలుగా మనం చేసుకోవచ్చండి. ఎలాగంటారా, ఒకసారి చేపలు మాత్రం ఒక గిన్నెలో వేసేసి అందులోనే పసుపు, కారం, ఉప్పు, గరం మసాలాలు అన్నీ వేసేసి చేయవచ్చు. కాకపోతే కనుక ఇక్కడైతే కనుక నేను పెద్ద చేప ఇది పగలదు అనమాట. అందుకనేసి నేను ముందుగానే కొద్దిగా కుక్ అవ్వాలనేసి చేపలు బాగా కొద్దిగా కారము, ఉప్పు అన్నీ వేసేసి బాగా మంట మీద పెట్టేసాను అనమాట. సెగ మీద బాగా, అంటే ఇంకా కొద్దిగా పెద్ద సైజు చేప కదా పర్వాలేదు, లేట్ అవ్వదనేసి. ఇంకా జార్లో కొద్దిగా మసాలా ఉంది కదా, అందుకనేసి నేను కొద్దిగా వాటర్ వేసేసి చింతపండు పిసికాను, అందులోనే వేసాను అనమాట. పులుసు తీసాను, చింతపండు పులుసు అందులోనే యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు ఇంకా ఇందులో ఏ చూడండి కలుపుతున్నాను ఇప్పుడు. ఇందులో కొద్దిగా నేను లాస్ట్ చివరిలో కొద్దిగా కొత్తిమీరను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తే కనుక సరిపోతుంది. ఇక్కడ ఒక పక్కన ఫ్రై అయిపోయిందండి, తీసేస్తున్నాను. అన్నీ ఒకరోజే మా ఇంట్లో అన్నీ ఒకరోజే తెస్తారనమాట. ఇంతవరకు పిల్లిలు అనేటివి చాలా వచ్చాయండి. దానిలో కూడా ఒకటి ఫ్రై చేసేది చేప వేసామన్నమాట, తిన్నాయి. అందుకనేసి ఒక సైలెంట్ కూర్చుంది చూడండి, అంటే మళ్ళీ వేస్తారా అని చెప్పి కూర్చుంది. అది వేయాలి, కాకపోతే ఇంకా ఇక్కడ ఫ్రై చేస్తున్నాను, ఒక పక్కన పులుసు పెట్టాను కదా, అందుకనేసి వేయడానికి అవడం లేదనమాట. వేయాలి, ఎందుకంటే ఇంకా వాటికన్నా ఎక్కువ అయితే మాకు ఏమీ లేదు ఇక్కడ. అవి తిన్న తర్వాత మేము తింటాం ఏదైనా కానీ సరే. అందుకనేసి పాపం ఇప్పటివరకు అరిచి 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 అలసిపోయింది. లోపల ఒకటి ఉందండి, బయట ఒకటి ఉంది, రెండు ఒక దగ్గర ఉన్నాయి అనుకోండి, గోల గోల అంటే ఫైట్ చేస్తాయి అన్నమాట రెండు ఒక దగ్గర ఉంటే కనుక. ఈ చేపలు అయితే కనుక ఒక ముల్లే ఉంటుంది. రేట్ అయితే చాలా ఎక్కువ రేటు ఇది. ఆయిల్ అయితే కనుక చూసి వేసుకోవాలి ఫ్రైకి మనం, ఎందుకంటే మిగిలితే కనుక మళ్ళీ ఏదైనా పులుసు లేకైతేనే పనికి వస్తుంది. అంటే చేపలు వాడితే చేపలు వండితేనే మనం ఫ్రై చేసుకోవాలి, పులుసుకు లేకైతే ఇంకా సరిపోతుంది. మిగిలినది నూనె అయితే మనం ఎత్తి పెట్టుకున్న వేస్ట్, ఎందుకంటే రెండు రోజులు మూడు రోజులు ఆ నూనె ఏం పెట్టుకుంటాం చెప్పండి. అందుకనేసి ఫ్రైకి సరిపోయినట్టుగా ఆయిల్ తక్కువ వేసి నేను ఫ్రై చేస్తున్నాను. ఏదైనా కొద్దిగా మిగిలినా కానీ సరే ఇదే ఆయిల్ తీసుకొని మళ్ళీ చేపల పులుసులో వేసేస్తాను. ఎందుకంటే పులుసులో నేను కొద్దిగా తక్కువనే యాడ్ చేశాను, ఎందుకంటే ఫ్రెష్ అయిన ఆయిలే కదా, ఇప్పుడిప్పుడే జస్ట్ వేసాం కదా. ఇప్పుడు చూస్తున్నాం కదా మనం ఎక్కడ చూస్తున్నా కానీ సరే కల్తీ ఆయిల్, కల్తీ ఫుడ్, ఫ్రిడ్జ్లలో నాలుగు రోజులు ఐదు రోజులు పెట్టేసి పెడుతున్నారు కదా. మనం బాగా లొట్టలేసుకొని తింటున్నాం శుభ్రంగా. అలాంటి ఫుడ్ కన్నా మనం ఇంట్లో స్వయాన ఇలా చేసుకొని తిన్నాం అనుకోండి, కొద్ది శ్రమ అయినా పర్వాలేదు, హెల్తీ బాగుంటుంది అనమాట. హెల్తీ ఫుడ్ మనం చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నాకు చేపల పులుసు బాగా ఉడుకుతుందండి. ఇంకా కొద్దిగా దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర అనేది యాడ్ చేస్తాను. కొద్దిగా ఉడికిన తర్వాత గుమ్మ గుమ్మలు ఆడిపోతుంది.
చేప కొద్దిగా ఇంకా మనకు ఫ్రై అవ్వకముందే మనం ఇలా తీసామనుకోండి పగిలిపోతుంది. చేప కొద్దిగా ఫ్రై అయిన తర్వాతనే కొద్దిగా తిరిగేయాలి. ఇంకా ఈ చేప తిరిగేయాలంటే ఇంకా కొద్దిగా అవ్వాల. చూడండి, జాగ్రత్తగా తిరిగేయాలి. ఎందుకంటారా నూనె అనేది మన మీద తుల్లకుండా మనం అది కూడా చూసుకోవాలి. రెండు స్టవ్లు ఒక్కసారే పెట్టేశాను అనమాట, ఎందుకంటే టైం అయిపోతుంది. ఇప్పటికే నాకు ఒంటి గంట దాటేసిందండి టైము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని వచ్చేసి అందులో వేసేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇంట్లోనే నేను ఫ్రెష్గా చేసి రెడీ చేసి పెట్టానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఎంత ఈజీగా ఎంత ఫాస్ట్గా వెల్లుల్లి అనేది వలాలా అనేది నేను యూట్యూబ్లో పెట్టాను, కావాలంటే చూడండి. బయట అయితే కొనకండి వెల్లుల్లి పేస్ట్ కూడా, ఎందుకంటే కెమికల్స్ వేసేసి పంట మొత్తం మోసం బయట. ఎందుకంటే చూస్తున్నాం కదా టీవీలలో చూశాను, మొన్న మొన్న చూశాను, రెండు రోజుల కిందట చూశానండి నేను, అస్సలు మోసం అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం అంటే వెల్లుల్లిపాయలు కొద్దిగా ఒలాలంటేనే కొద్దిగా బద్ధకం ఎక్కువ అనేసి చాలా సింపుల్ ప్రాసెస్ చూపించాను నేను. కావాలంటే మీరు వెళ్ళి చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే నేను ఎప్పుడు బయట అనేది ఇలాంటివి ఏటి నేను కొనను, ఇంట్లోనే రెడీ చేసుకుంటాను అనమాట. కొద్దిగా టైం తీసుకొని మొత్తానికి రెడీ చేస్తాను. కాకపోతే ఇలాగంటే వెల్లుల్లిపాయలు ఇలాగా నీట్గా అయిపోతాయి. ఎలాగా అనేది నేను యూట్యూబ్లో పెట్టాను, చూడండి నా ఛానల్కి వెళ్ళేసి సనా హోమ్ నీట్. ధనియా పత్తా ఒక పక్కన శుభ్రం చేసేస్తున్నాను. ఫ్రెష్ అయిన ధనియా అంటే కొత్తిమీర. ఒకసారి కొత్తిమీర వేసాను కదా, ఇప్పుడు మాత్రం బాగా కలిపేస్తానండి. గుమగుమలాడిపోతుంది పులుసు ఇక్కడ. చేస్తున్నారు కదా, అసలు ఖాళీ లేకుండా చేస్తున్నాను అటుపక్క ఇటుపక్క నేను.
మనకు కొద్దిగా ఆయిల్ పోవాలంటే ఇంకా కొద్దిగా చేపను తీసిన తర్వాత కొద్దిగా ఇలాగ సైడ్ని పట్టుకుంటే ఇంకా చేప అనేది మనకు ఇలాగా కొద్దిగా నొక్కి పెడితే ఆయిల్ అనేది మనకు వెళ్ళిపోతుంది అనమాట. డ్రై అయిపోయి వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా.
मैं इधर लिखा था చేప
మొత్తానికి చేపల ఫ్రై అనేది కంప్లీట్గా అయిపోయిందండి మనకు ఇక్కడ.
మా చిన్న పిల్లి ఇక్కడే తిరుగుతుంది. రేయో,
ఫిష్ అయిపోయినాయండి. మొత్తానికి పులుసు అయిపోయింది, రెడీ. పులుసు కూడా రెడీ, ఇక్కడ చేపలు కూడా రెడీ. తమ్ముళ్ళు వస్తుంది నికాలేంగే नहीं नहीं
इसमें पीस दिखता नहीं है।
అవు
हम्म।
మాత్రము మనం ఫ్రై చేసిన ఆయిల్ రెండు రోజులు మూడు రోజులు పెట్టడం కన్నా పులుసు చేసేటప్పుడు తక్కువ ఆయిల్ వేసేసి ఎలాగ ఏడిగా ఉంటుంది కదా ఫ్రై చేసేటప్పుడు, అందుకనేసి చివర్లో మరీ యాడ్ చేశానండి. అందుకనేసి మనకు చేపల పులుసు అదిరిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తుందో చూడనీకనే. ఇప్పుడు రెడీ అయిపోయినట్టుగా చేపల పులుసు రెడీ, చేపల ఫ్రై రెడీ. ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. देख लो చేపలు अच्छे से का वो फोटो या फोटो को कंपेयर कर ले तो।
हम्म।